ప్రభుత్వం నేను ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కానీ, ఈ ప్రభుత్వానికి కానీ, ఈ తెలంగాణ ప్రజలకు కానీ తెలియంది కాదు. ఈ తెచ్చుకున్న మార్పు కావాలి అని తెచ్చుకున్న ఈ పేదోడి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఇక్కడికి వచ్చే ముందు మాట్లాడాను. శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్గా వేసే రోజు చాలా వివరంగా డిస్కస్ చేశాం. రాత్రి నేను ఇక్కడ ఇట్లా వెళ్తున్నానని చెప్పాను. అతి కొద్ది రోజుల్లోనే హైదరాబాదుకు సంబంధించిన గతంలో జీవోలు ఇచ్చి, ఆ జీవోలు ఇచ్చినవి న్యాయస్థానాల్లో కొన్ని విషయాల్లో ఇబ్బందులుండి ఆగిన అంశాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద అతి కొద్ది రోజుల్లోనే ఆ ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుద్దని ఈ వేదిక మీద నుంచి గౌరవ చైర్మన్ గారితో పాటు సభ్యులకు తెలియజేస్తున్నాను. అదే రకంగా గతంలో ఖమ్మంలో ఇచ్చారు కొన్ని, ఎందుకంటే నాకు స్వార్థం ఉంటుంది, ఆ స్వార్థంలో ప్రధానమైంది ఈ జిల్లా వాస్తవుడిని కాబట్టి ముందు ఖమ్మం జిల్లా మిత్రులకి గతంలో జీవో ఇచ్చి ఆగిపోయింది, దాంట్లో చిన్న చిన్న పొరపాట్లున్నాయి. అటు రెవెన్యూ శాఖలో కూడా మంత్రిని నేనే కాబట్టి వచ్చేటప్పుడు కలెక్టర్ గారికి, కొత్త కలెక్టర్ గారికి కూడా నేను చెప్పాను, ఆదేశించాను. ముఖ్యులు మీ ఈ సమావేశాలు అయిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి వారు దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఏదైతే మీకు చూపిస్తారు, దాన్ని మీరు ఎస్ అనుకుంటే ఆ ప్రపోజల్ పంపిస్తే విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లోనే దాన్ని కూడా మీకు జీవో రూపంలో ఇస్తాను. అంతేకాదు, మీకు ఈ నెలాఖరికల్లా అక్రిడేషన్ కార్డ్స్, అదే రకంగా మీ బస్సు పాసులు కూడా టైం అయిపోతుందని చైర్మన్ గారు మిగతా మిత్రులు నాకు చెప్పారు. 3-4 రోజుల క్రితమే మీ ఫైలు 3 days 3 మంత్స్కి ఎక్స్టెన్షన్ చేస్తూ ఆల్రెడీ సంతకం పెట్టాను. కలెక్టర్లకి అవి కూడా ఆదేశాలు ఇవ్వాలి కానీ రేప కానీ రాబోతున్నాయి. పర్మనెంట్గా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్లు చాలా మిత్రులు వివిధ సంఘాల వారు అడుగుతున్నట్లు అడిగే వాటిల్లో మీ మీ సంఘాలకు సంబంధించిన కన్సల్టెంట్ టీములన్నిటినీ వీలైనంత తొందరలో ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టుద్ది ఈ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను. వీటితో పాటు హెల్త్ కార్డు సబ్జెక్ట్ ఒకటి ఉంది. గతంలో చైర్మన్ గారికి మిత్రులు నన్ను కలిసినప్పుడు చెప్పాను, వివిధ రాష్ట్రాల్లో ఏదైతే ఉందో ఆ పాలసీని మీరు కనుక ఇవ్వగలిగినట్లయితే డెఫినెట్గా దాని మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కేబినెట్లో చర్చించి దానిని కూడా పాత్రికేయ మిత్రులు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ముందంజలో ఉంటుందని కూడా మంత్రిగా నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. చివరిగా మీరు కోరే కోరికల్లో ఏవి కూడా గొంతెమ్మ కోరికలు లేవు.
గడిచిన 10 సంవత్సరాల నుంచి మీరు ఎంత మగ్గుతున్నారో తెలియంది కాదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చే దాంట్లో మీ పాత్ర ఎంతున్నదో ఈనాడు ఈ ప్రభుత్వంలో, పేదోడు ప్రభుత్వంలో మా అందరికీ తెలియంది కాదు. 100కి 100% మీకు జర్నలిస్టుల సంఘాలకి ఈ ప్రభుత్వం అన్ని వేళలా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటుందని ఈ ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జర్నలిస్టుల సంఘాలకి, మిత్రులకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, పెద్దలు, మహానుభావులు, అనుభవజ్ఞులు రామోజీరావు గారు ఈ మధ్యనే మన నుంచి దూరమయ్యారు. వారితో పాటు కూడా కొంతమంది జర్నలిస్టు సోదరులు కూడా మన అందరి నుంచి కనరాని లోకంలోకి వెళ్ళారు. మనస్ఫూర్తిగా మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి వారి కుటుంబానికి, ఆ ఇన్స్టిట్యూషన్స్కి మనస్ఫూర్తిగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన అదే రకంగా సీనాన్ని ఇందాక చెప్పారు, వారికి ఉన్న అనుభవంతో డెఫినెట్గా మంచి combination. Already our brother told Srinivas Reddy force is like this, like that. Definitely ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మంలో ఇప్పుడు ఏదైతే ప్రారంభిస్తున్నామో జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్ట్ సోదరులకి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక పాలసీని వీలైనంత తొందరలో అనౌన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఉన్న అన్ని సంఘాలకి ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించి మీ మనసుల్లో బాధ, మీ మనసుల్లో ఉన్న ఆవేదన గడిచిన 10 సంవత్సరాల్లో ఆనాటి ముఖ్యమంత్రికి చెప్పే అవకాశం లేదు. ఈనాడు ఈ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి చెప్పాలనుకున్నా మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర డైరెక్ట్ వెళ్ళే యాక్సెస్ ఉంది. మీ మంత్రి గారికి మీ ఆవేదనలో, మీ బాధలో చెప్పుకునే డైరెక్ట్ యాక్సెస్ ఉంది. ఈ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కానీ, ఈ ప్రభుత్వానికి కానీ, ఈ తెలంగాణ ప్రజలకు కానీ తెలియంది కాదు. ఈ తెచ్చుకున్న మార్పు కావాలి అని తెచ్చుకున్న ఈ పేదోడి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఇక్కడికి వచ్చే ముందు మాట్లాడాను. శ్రీనివాసరెడ్డి గారు.